మరొకసారి మీ అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you, same to you. సరే, వాక్య భాగంలోనికి వెళదాం. ప్రభువు యొక్క రక్షణ కార్యములో లేక ప్రభువు చేసిన రక్షణ కార్యమును ధ్యానం చేసుకుంటూ బైబిల్ గ్రంథంలో మనకు కనిపించే ఒక మూడు తోటలు. ఏమిటి? మూడు తోటలు. మూడు తోటలను గూర్చి మనము ధ్యానం చేద్దాం. మూడు తోటలు గూర్చి ధ్యానం చేస్తూ ఈ మొదటి తోట పాపమును, అది పాపమును ప్రవేశపెట్టిన స్థలముగా మనకు కనిపిస్తుంది. ఒక తోట పాపము ప్రవేశపెట్టబడిన లేకపోతే పాపము ప్రవేశించిన స్థలముగా ఒక తోట కనిపిస్తుంది. ఆ తర్వాత మరి రెండు తోటల్లో దేవుడు తను చేసిన రక్షణ కార్యాన్ని మనం చూస్తాం. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఏ తోటలో పాపం ప్రవేశించింది? ఏదేను తోటలో. హల్లెలూయా. ఏదేను తోటలో పాపము ప్రవేశించింది. ఆది కాండము రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి చూడండి.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా
చూపునకు రమ్యమైనది,
చూపునకు రమ్యమైనదియు
ఆహారమునకు మంచిదినైన
ఆహారమునకు మంచిదియునైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును
ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను దేవుడు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును
మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను.
నేల నుండి మొలిపించెను.
చాలండి. దేవుడు అనాది కాలంలో మనకు ఈ విషయాలన్నీ తెలుసు. దేవుడు సృష్టిని చేసి ఇదిగో ఆ సృష్టిని ఏలటానికి దేవుడు తన రూపములో ఒక నరుని చేశాడు. తన రూపములో ఒక నరుని అనగా మనలను చూడగానే దేవుడు కూడా ఏ రూపంలో ఉంటాడో మనకు అర్థమైపోతుంది. ఏ రూపము? నరుని యొక్క రూపం, అనగా మన రూపములో దేవుడు ఉన్నాడు. దేవుడు తన రూపములో నరుని సృజించి ఇదిగో అతని యొక్క ప్రకటముక నుండి అవ్వమ్మను అనగా నారి అయిన అవ్వమ్మను తీసి వారి ఇద్దరికి సమస్త సృష్టిని ఏలుటకును ఇదిగో ఆ ఏదెను తోటలో ఉండి ఆ యొక్క సౌందర్యమైన ఆ స్థలమును వారు చూచుటకును ఆనందించుటకును అక్కడ ఉన్న ప్రతి చెట్టును వారు వశపరిచాడు, ప్రతి దానిని ఆయన వశపరిచాడు. అయితే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమిటా ఆజ్ఞ అంటే, ఇదిగో మంచి చెడ్డల తెలుగునిచ్చు చెట్టును మాత్రము, ఆ చెట్టున పండే లేకపోతే ఆ చెట్టున వచ్చే ఆ ఫలమును మాత్రము మీరు తినవద్దు. మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలమును మాత్రము తినవద్దు. ఇక్కడ రెండు చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఒకటేమో జీవవృక్షము కనిపిస్తుంది. మనం చదివిన వచనాల్లో, ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. జీవవృక్షము ఉన్నది. ఆ జీవవృక్షమును, ఆ జీవవృక్ష ఫలమును తిన్నవారికి మరణము లేదు. ఆ జీవవృక్ష ఫలమును వారు తినవచ్చు. అదే సమయంలో వారి మధ్య మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలమును కూడా దేవుడు పెట్టాడు. ఈ మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలము జోలికి మాత్రం మీరు వెళ్ళొద్దు. ఈ మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలము జోలికి వెళితే సాధారణంగా మీ యొక్క హృదయములు చెడునే కోరుకుంటాయి. కనుక మీరు ఆ చెడ్డదోను తెలుసుకోకుండానే, చెడ్డదానిని కోరుకోకుండానే ఉండాలి అంటే మీరు ఆ చెట్టు జోలికి వెళ్ళొద్దు, ఆ ఫలమును మీరు తినవద్దు అని దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇస్తే ఆ యొక్క మూడవ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఇదిగో ఆ యొక్క సర్పము వచ్చి ఆవమ్మను మోసం చేస్తా ఉన్నది. ఏమనంటే సర్పము వచ్చి ఇది నిజమా, ఈ తోటలోని ఆ
చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
దేవుడు దేవుడు చెప్పెనా అని అడిగాను.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను తినవచ్చును, అయితే
మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి
తోట చెట్టును మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు తినకూడదనియు
దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని
ముట్టకూడదని చెప్పిననియు సర్పముతో అనెను.
సర్పముతో అనెను.
చాలండి. ఇక్కడ ఇది నిజమా? ఏది నిజమో? ఇదిగో దేవుడు మీతో ఏ చెట్టు ఫలమునైనా తినవద్దని చెప్పెనా అని మోసముతో, మోసపు మాటలతో అవ్వమ్మ గారి దగ్గరికి వచ్చి మోసం చేసింది. మోసం చేసినప్పుడు ఇదిగో దేవుడు మనకి సమయం చాలదు కాబట్టి టూకీగా చెప్పేస్తా. దేవుడు ఇదిగో సాయంత్రపు పూట వేళ వచ్చి, అవ్వమ్మ ఆదాము ఎక్కడ ఉన్నావయ్యా? ఇదిగో ప్రతిదినము కూడా నేను వచ్చినప్పుడు నీవు బయటకు వచ్చి ఆనందముగా నాతో మాట్లాడేవాడివి కదా, నాతో ఇదిగో సంభాషిస్తూ ఉండేవాడివి కదా, నాతో తిరుగుతూ ఉండేవాడివి కదా, ఇదిగో ఒక బిడ్డలాగా నా ప్రక్కనే ఉండేవాడివి కదా, ఏమైపోయావు, ఎక్కడుండిపోయావు అంటే, ప్రభువా నీ ఎదుటకు రావడానికి మేము సిగ్గుతో భయపడుతున్నామయ్యా. ఏ ఎవరు చెప్పారు మేము దిగంబరులము? ఎవరు చెప్పారయ్యా అంటే, నేను తినవద్దన్న పండును మీరు తిన్నారా? నేను తినవద్దన్న చెట్టు యొక్క ఫలమును మీరు తిన్నారా అంటే ఏం చేశారు? తిన్నాం ప్రభువా, క్షమించు ప్రభువా అని అడిగితే బాగుండేదేమో కానీ ఆదామేమో ఎవరి పేరు చెప్పాడు? అయ్యా నీవు ఇచ్చిన ఈ స్త్రీయే తీసుకొని వచ్చి ఆ ఫలమును నా చేతిలో పెట్టింది, నేను తినేసా. అమ్మా ఎందుకు తిన్నావమ్మా అంటే, ఇదిగో ఆ సర్పమే నన్ను మోసం చేసిందయ్యా, సర్పము తినమని చెప్పిందయ్యా. ఇలా ఒకరి మీద ఒకరు నేరములు మోపుకున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే, మోసము పోవుట మోసపడుట దేవుడు తప్పుగా లెక్కించల. అర్థమవుతుందా? మోసపోవుట మోసపుచ్చబడుటను దేవుడు తప్పిదముగా లెక్కించలేదు. కానీ దేనిని తప్పిదంగా లెక్కించాడు అంటే తప్పిదమును ఒప్పుకోకపోవడాన్ని దేవుడు తప్పుగా ఎంచాడు. కనుక మనుషులలో తప్పులు దొరలవచ్చు. తప్పులు దొరిలినప్పుడు, పాపము చేసినప్పుడు తొందరపాటు వలనో, లేకపోతే మోసపుచ్చబడడం వలనో, ఏదో మాటల్లో పడో, లేకపోతే ఏదో కంటి చూపులో పాపములో పడో, లేకపోతే ఏదో ఒక ఆశలో పడో, ఏదో ఒక ఆశలో పడో తొందరపాటున పొరపాటున తప్పిదములో పడడం అనేది దేవుడు పాపంగా ఎంచలేదు. కానీ దేనిని పాపంగా ఎంచాడంటే ఇదిగో తిరిగి ఒప్పుకొనకపోవడమే పాపముగా ఎంచాడు. నిజమే, మనం కూడా కొన్ని సందర్భాల్లో ఇదిగో చేసిన తప్పును ఒప్పుకోవాలి దేవుని ఎదుట. ఏ తప్పునైతే మనం చేశామో, ఏ పాపమునైతే మనం చేశామో, ఏ యొక్క స్థితిలో లేక దేవునిని ఏ మార్గమును మనం వదిలిపెట్టామో ఆ స్థితిని గురించి మనము పశ్చాత్తాపపడి మన యొక్క పాపమును ఒప్పుకోవాలి. కానీ ఇక్కడ అవ్వమ్మ ఒప్పుకోదే, ఆదాము ఒప్పుకోడే. ఇదిగో ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఇలా సాకులు చెప్పుకుంటూ కూర్చున్నారు. చూడండి, కొన్ని సందర్భాల్లో ఏదైనా తప్పు జరిగితే, మంచి జరిగితే నా వల్ల, తప్పు జరిగితే నీ వల్ల అన్నట్లే ఉంటారు మనుషులు కదా. మంచి జరిగితే నాది, చెడు జరిగితే నీది అన్నట్లే ఉంటాం. ఆ ఆ యొక్క అనాది కాలం నుండి అది కొనసాగుతూ వస్తూ ఉన్నది. ఇలా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటుంటే దేవుడు శపించాడు. దేవుడు ఎందుకు శపించాడంటే, ఒప్పుకోరే, ఒప్పుకోక పాపమును కప్పుకుంటారే, ఒప్పుకోక పాపమును కప్పుకుంటున్న సందర్భంలో దేవుడు వారి మీద కోపగించి, అయ్యా నీ పాపమును ఒప్పుకోవా, ఒప్పుకోవే. అప్పుడు దేవుడు వారి మీద కోపగించి వారిని ఆ యొక్క ఏదేను తోటలో నుండి వెళ్ళగొట్టేశాడు, బయటకు పంపించేశాడు. మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరీబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలవబెట్టెను.
ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు కెరూబులను జీవవృక్షములను కాచుటకు ఇటు అటు తిరుగు
చాలండి, చాలు. దేవుడు వారిని వెళ్ళగొట్టాడు. ఏ తోటలో నుండి? ఏదేను తోటలో నుండి. ఏదేను తోటలో ఒకప్పుడు దేవునితో కలిసి జీవనం కొనసాగించారు. ఒకప్పుడుగా దేవునితో కలిసి వారు నివసించారు. దేవునిని చూడటానికి కానీ దేవునితో మాట్లాడటానికి కానీ వారికి ఏ విధమైన అడ్డంకు కానీ ఆటంకము కానీ లేనే లేదు. వారు సాక్షాత్తు దేవునితో వారు సహవాసం చేశారు. ఎక్కడ? ఏదేను తోటలో. కానీ వారి యొక్క అవిధేయత వలన, వారి యొక్క ఆజ్ఞను తప్పుట వలన, ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపము ఎప్పుడు వచ్చి వారి హృదయములలో చేరిందో ఇదిగో దేవుడు వారి నుండి దూరం అయిపోయాడు. దేవుడు వారి నుండి దూరం అయిపోయి ఇదిగో ఆ తోటలో నుండి ఆదామును అవ్వమును బయటకు వెళ్ళగొట్టేశాడు. వెళ్ళగొట్టేసి దా యొక్క తోటకు వెళ్ళే మార్గమందు, ఆ జీవవృక్షమునకు వెళ్ళు మార్గమునందు, ఆ తోట యొక్క ప్రధాన ద్వారమందు కూడా దేవుడు ఇటు అటు తిరుగు ఖడ్గజ్వాలను ఉంచేశాడు. ఉంచినప్పుడు ఒకసారి ఆలోచన చేయండి, ఇష్టమైన వాళ్ళు నీ నుండి దూరం అవుతుంటే వేదన ఉంటుందా ఉండదా? వేదనే. ఇష్టమైన వాళ్ళు మన దగ్గర నుండి దూరం అవుతుంటే బాధే. ఇష్టమైన వాళ్ళు దూరం అవుతూ ఉంటే ఇబ్బందే. ఇక్కడ దేవుడు వారిని వెళ్ళగొట్టాడు కానీ, దేవుడు వారిని బయటకు పంపించేశాడు కానీ, దేవునికి ఎంత వేదనో. ఎందుకు ఆ వేదన? ఇదిగో నేను ఎంతో ప్రేమించిన నా బిడ్డలు, నేను ఎంతో ప్రేమించిన ఎంతో ప్రేమించి నా స్వరూపమును చేసుకున్న ఈ మనుష్యుడు పాపము చేశాడే, పాపము చేసి నేను ఇచ్చు మహిమను పోగొట్టుకున్నాడే, ఈ రోజున నాకు దూరం అయిపోయాడే అని దేవుడు వేదన చెందాడు. దేవుడు మాత్రమే వేదన కాదు, అవ్వమ్మకు ఆదాము కూడా ఇదిగో వేదనే. కానీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందం. ఏమిటట? చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందము. ఇప్పుడు అవ్వమ్మ ఆదాము కూడా బాధపడి ఉంటారు, అవ్వమ్మ ఆదాము కూడా వేదన పడి ఉంటారు, అవ్వమ్మ ఆదాము కూడా ఎంతో వేదన చెంది ఉంటారు. కానీ సమయం మించిపోయింది, సమయము మించిపోయింది. ఈ ఏదేను తోట దేనికి ప్రతీకగా ఉందంటే, ఇదిగో దేవుని నుండి మనుష్యుడు దూరం అవడానికి, దేవుని నుండి మనుష్యుడు దూరమయ్యి దేవుని యొక్క వేదనకును మనుష్యుని యొక్క వేదనకును అది సూచనగా ఉంది. అంతేకాకుండా మనుష్యుని యొక్క తన స్వచిత్తమును చేసిన దానికి అది సూచనగా ఉన్నది. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞను, దేవుని యొక్క చిత్తమును కాకుండా మన స్వంత చిత్తమును జరిగిస్తామో, స్వంత ఆలోచన ప్రకారం జీవిస్తామో, ఆ రోజున దేవునికి మనము దూరం అవడం అనేది ఖాయమో. ఈ ఏదేను తోట బాధాకరమైన తోటగా మిగిలిపోయింది. ఒకప్పుడు ఎంతో అందమైన తోట కళకళ కళకళలాడిపోయింది. ఎవరితో? అవ్వమ్మ ఆదాముతో. ఎంతో సంతోషముతో దేవుని యొక్క రాకతో పులకించిపోయింది. దేవుడు ఇదిగో ఉదయమును సాయంత్రమును, దేవుడు సాయంత్రము వేళ చల్లటి వేళను వస్తున్న సందర్భంలో ఏదేను తోట మొత్తము కూడా పులకించిపోయేది. కానీ ఈ రోజునది ఒక నిర్మానుష్యమైన ప్రదేశంగా మిగిలిపోయింది. ఎందుకంటే అవ్వమ్మ ఆదాము వెళ్ళగొట్టబడ్డారు. ఇప్పుడు ఒక ఇల్లు ఉందండి, ఇంటిలో మనుష్యులు వెళ్ళిపోయారు అనుకుందాం. ఏదైనా ఒక ఇంటిలో ఉండి ఖాళీ చేసి వెళ్ళిపోయారు అనుకుందాం. దాంట్లో ఏ ఏ జంతువులున్నా, అనగా జంతువులు లేకపోతే చిన్న చిన్న ప్రాణులు, ఏ ఉడతలు వచ్చి చేరాయో, లేకపోతే ఏ యొక్క సర్పాలు వచ్చి చేరాయో, ఏ ఎలుకలు చేరాయో, ఇవన్నీ ఎన్ని ప్రాణులు ఉన్నా కానీ అది దాని యొక్క అందాన్ని కోల్పోతుంది కదా. దాని యొక్క ఇదిగో జీవమును పో పోగొట్టుకుంటుంది. ఎవరుంటే కళకళలాడుతూ ఉంటుంది ఇల్లు? మనుష్యుడు ఉంటేనే కళకళలాడుతూ ఉంటుంది కదా. ఇదిగో ఏదేను తోటలో నుండి ఈ మనుషులు ఇద్దరూ కూడా అవ్వమ్మ ఆదాము బయటకు వచ్చినప్పుడు లోపల జంతువులు ఉండి ఉండవచ్చు, ఇదిగో లోపల పక్షులు ఉండి ఉండవచ్చు, లోపల రకరకాల పండ్లుండి ఉండవచ్చు, రకరకాల వృక్షాలు ఉండి ఉండవచ్చు. ఎన్ని ఉన్నా ఏమి ఉన్నా కానీ ఇది ఇప్పుడు కళ తప్పిన ఇదిగో నిర్జనమైన ప్రదేశం. ఇక్కడ ఇది పాడైన ప్రదేశానికి సూచనగా ఉంది. అదే సమయంలో పాడైపోయిన మానవునికి అది సూచనగా ఉన్నది. అంతేకాకుండా మరణమును కొని తెచ్చుకున్నాడు ఆదాము. మనుష్యుడు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. అంతకు ముందు జీవము కలిగి ఉన్నాడు, మరణము లేనే లేదు. ఇప్పుడు ఈ వ్యక్తిలోనికి, మనుష్యునిలోనికి ఏమి వచ్చిందంటే మరణము వచ్చేసింది. ఏదేను తోట చాలా బాధాకరమైన సంఘటనలను మనుషులకు మిగిల్చింది. ఏమిటా సంఘటనలు అంటే, ఒకటి, ఇదిగో మనుష్యుడు దేవుని చిత్తమును వదిలిపెట్టి స్వచిత్తమును వెంబడించాడు. రెండవది, ఇదిగో మనుష్యుడు జీవమును పోగొట్టుకొని మరణాన్ని సంపాదించుకున్నాడు. ఇంకా చెప్పుకోవాలంటే ఇదిగో పాపమును కూడా అతడు కూడగట్టుకున్నాడు. ఏదేను తోట ఒకసారి ఆలోచన చేస్తే ఆ యొక్క ఏదేను తోటలో నుండి బయటకు నెట్టివేయబడిన ఆ యొక్క ఆదాము యొక్క సంతానమే మనమందరమును కూడా. ఆ రోజున అనాది పురుషుడైన ఆదాములో పాపము ప్రవేశించినప్పుడు ఆ రక్తమును పంచుకొని పుట్టిన తరతరములు కూడా, తరతరముల తర్వాత మనలో కూడా అదే రక్తము అదే పాపము వెళుతా ఉన్నది. అదే పాపము ఇంకను ఆ రక్తము ద్వారా ప్రవహిస్తూనే ఉన్నది. పాపములమైపోయాం. ప్రతి మనుషుడు కూడా పాపిగా మార్చబడ్డాడు. ఈ రోజున ఎన్నో దేశాలు ఉన్నాయి, ఎన్నో జాతులు ఉన్నాయి, ఎన్నో రకాల మనుషులు ఉన్నారు. మన భారతదేశంలోనైతే ఎన్ని కులాలు ఉన్నాయో కదా. కానీ ఇవన్నీ మనుషుల ద్వారా వచ్చాయి, కానీ పరిస్థితులను బట్టి, సామాజిక పరిస్థితులను బట్టి వచ్చాయి. కానీ ఇదిగో అనాది కాలమున ఇదిగో ఒక్కడే నరుడు, ఆయన ఆదాము. అదే అతడే మొదటి మరు నరుడు, మొదటి మనుషుడు. అతని ద్వారా లోకములోనికి పాపం ప్రవేశించి ఆ పాపము మనలందరినీ కూడా మరణములోనికి తీసుకుని వెళ్ళింది. కనుక దీనికి రక్షణ మరియు లేకపోతే రక్షణ ప్రణాళిక ఏమిటి? మనుష్యుని దేవుడు ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకమును ప్రేమించెను అనగా లోకములో ఉన్న వస్తువులను, వజ్రములను, వైడూర్యములను, వెండి బంగారములను కాదు, కానీ లోకములో ఉన్న నరుని అనగా మనిషిని ఎంతో ప్రేమించాడు. దేవుడు పాపమును ద్వేషించాడు, కానీ మనుష్యుని మీద మాత్రం ప్రేమ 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 ఉన్నదే ఉన్నది. హల్లెలూయా. ఇంట్లో కూడా బిడ్డలు తప్పు చేసినప్పుడు, కోపం వచ్చినప్పుడు, బిడ్డలను ఒక మాటని కొన్ని సందర్భాల్లో మితిమీరిన పనులు చేసినప్పుడు లోకంలో చూస్తూ ఉన్నాం. వారిని బయటికి నెట్టివేస్తారు, ఇంకా నీతో కలిసి ఉండలేమేమో, నువ్వు వెళ్ళిపో అంటారు. కానీ ఇదిగో కన్న ప్రేమ, పెంచిన ప్రేమ మనసులో ఎక్కడో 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 ఉంటుంది కదా. నిజమే, ఒక రోజున ఒక కుమారుడట తండ్రి కోపగించాడని ఇంటిలో నుండి వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయి తండ్రి కోపగించి మాట ఒక మాట వెళ్ళిపోరా అన్నప్పుడు కోపగించి వెళ్ళిపోతే తాని కానీ తండ్రి ఏమో ఆ బిడ్డ మీదే మనసు పెట్టుకొని ఉన్నాడు, ఆ బిడ్డ మీదే మనసు పెట్టుకొని ఉన్నాడు, ఆ బిడ్డ మీదే మనసు పెట్టుకొని ఉన్నాడు. పేపర్లో న్యూస్ న్యూస్ పేపర్లో కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ప్రకటన వేశాడు. ఏమనంటే, ఇదిగో నా కుమారుడా, ఎక్కడ ఉన్నా తిరిగి వచ్చేసాయి, ఎక్కడ ఉన్నా తిరిగి వచ్చేసాయి అని చెప్పి ఒక ప్రకటన ఇస్తే కుమారుడట తండ్రికి ఒక లేఖ రాశాడట. ఏమని? నాన్న, నువ్వు నన్ను క్షమించావో లేదో నాకు ఎలా తెలుస్తుంది? నేను వస్తే నన్ను నువ్వు అంగీకరిస్తావో లేదో ఎలా తెలుస్తుంది? నీ దగ్గరకు రావాలని ఉంది, కానీ ఇదిగో నీ దగ్గరకు వచ్చేటప్పుడు మన ఇంటి ఎదుట ఒక చెట్టు ఉన్నది కదా, దానికి ఒక తెల్లని జెండా నువ్వు కట్టావంటే ఇదిగో నీవు నన్ను అంగీకరించినట్లే. హల్లెలూయా. నేను మన ఇంటి ఎదురు నుంచి వెళ్ళి ఆ ట్రైన్లో వెడుతూ వెడుతూ మన చెట్టు వైపు చూస్తా, మన ఇంటి ఎదుటనున్న చెట్టు వైపు చూస్తా. తెల్లని జెండా కనిపిస్తే నేను నెక్స్ట్ స్టేషన్లో దిగి ఇంటికి వస్తా. ఒకవేళ తెల్లని జెండా కనిపించకపోతే నేను మరలా నా దారి నేను వెళ్ళిపోతా అని కుమారుడు ఒక లేఖ రాశాడు తండ్రికి. రాస్తే కుమారుడు చూస్తూ ఉన్నాడు, తన యొక్క ఇల్లు అనగా తన యొక్క గ్రామం దగ్గర పడతా ఉన్నది. గ్రామం దగ్గర పడుతూ ఉంటే దగ్గర పడుతూ ఉంటే టెన్షను, తండ్రి అంగీకరించాడో లేదో, తండ్రి ఒప్పుకున్నాడో లేదో, తండ్రి నన్ను అంగీకరిస్తాడో లేదో, చేర్చుకుంటాడో లేదో అని ఆ యొక్క భయం భయంతో భయం భయంతో ఆ ట్రైన్ కిటికీలో నుండి చూస్తూ ఉన్నాడు, కిటికీలో నుండి చూస్తూ ఉన్నాడు, కిటికీలో నుండి చూస్తూ ఉన్నాడు. తన ఇల్లు దగ్గరకు వస్తూ ఉన్నది. వచ్చేసరికి కళ్ళు తేరిపారా చూస్తూ ఉన్నాడు. ఒక్క తెల్ల జెండా కాదు, చెట్టు నిండా తెల్లటి జెండాలు. హల్లెలూయా. తెల్లటి జెండాలు అంటే కుమారుడా నిన్ను నేను క్షమించా, కుమారుడా తిరిగి నా ఇంటికి రా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవు నా ఇంటికి రావాలి, నేను నిన్ను క్షమిస్తున్నాను అని ఆ తండ్రి ఆ యొక్క తన యొక్క సందేశాన్ని ఆ జెండాల ద్వారా తెలియపరిచిన కుమారుడు ఇదిగో కన్నీటితో తిరిగి తన తండ్రి వద్దకు చేరుకున్నాడు. హల్లెలూయా. నిజమే, తండ్రి కోపగించవచ్చు, తండ్రి శిక్ష వేయవచ్చు, కానీ హృదయములో ఉన్న ప్రేమ ఎక్కడికి పోదు కదా. అలాగే ఇదిగో తండ్రి అయిన దేవునికి కూడా ఇదిగో ఆ ఏదేను తోటలో నుండి బిడ్డలను పంపించేశానే, ఆ ఏదేను తోటలో నుండి వారిని నేను బయటకు గెంటి వేశానే, ఎలా వారిని రక్షించుకోవాలి, ఎలా వారిని రక్షించుకోవాలి, ఎలా వారిని నా యొద్దకు చేర్చుకోవాలి అన్న ఆలోచన చేసినప్పుడు వారి పాపము నుండి వారిని విడిపించాలి. ఎలా విడిపించాలి? దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, శిక్ష పడాల్సిందే. కానీ ఆ శిక్షను వారు భరించలేరే, ఆ నరక శిక్షను వారు భరించలేరే, ఆ నరక శిక్షను వారు అనుభవించి అదిగో వారు ఆ శిక్ష నుండి తప్పించుకోలేరే. ఎలా చేయాలి, ఎలా చేయాలన్నప్పుడు దేవుడే నేనే వారి రూపంలో ఏ రూపమునైతే నేను చేసి ఉన్నానో అదే రూపంలో నేను మరలా లోకానికి వెళ్ళి ఆ నరుడు చేసిన పాపమును నా మీద వేసుకుంటాను. హల్లెలూయా అని తన్ను తాను తగ్గించుకొని ఈ లోకమునకు రావడమే ప్రభువైన యేసుక్రీస్తు వారు నరుడుగా ఈ లోకమునకు రావడమే మనం క్రిస్మస్ ఘనమైన పండుగ చేసుకున్నాము. హల్లెలూయా. ఇదిగో కనుక ఆయన నరావతారి అయి ఈ లోకానికి వచ్చాడు, ఎన్నో బోధలు చేశాడు, ఎన్నో మనము నడుచుకొనవలసిన మార్గములను ఆజ్ఞలను ఆయన మరలా మనకు జ్ఞాపకం చేశాడు. జ్ఞాపకం చేసి మన కొరకు ఆయన ఒక రక్షణ కార్యాన్ని సిద్ధపరిచాడు. హల్లెలూయా. ఆ రక్షణ కార్యాన్ని ఎక్కడ చూద్దాం రండి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది వచనాలు. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన తో చోటికి వచ్చి నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరు ఇచ్చట కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును
చోటుకు వచ్చి నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను
జెబెదయి ఇద్దరు కుమారులను పట్టుకుని పోయి ఆ చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను.
పట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. యేసు మరణమగు అంతగా
అప్పుడు యేసు మరణమగునంతగా ఆ నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే
ప్రాణము దుఃఖములో మునిగి ఉన్నది. మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఇది నా యొద్ద నుండి తొలగిపోమని ఆయన ఆయనను అయినను నా ఇష్ట ప్రకారం కాదు,
ఆయనను అయినను నా ఇష్ట ప్రకారము కాదు
ఇష్ట ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
ప్రార్థించాను.
హల్లెలూయా. ఇక్కడ మనము చూస్తున్నది గెత్సెమనే తోట. ఈ యొక్క గెత్సెమనే తోటను మనము ఆలోచన చేస్తే యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలోనికి వెళ్ళారు. ఇందాక చూసింది ఏం తోట? ఏదేను తోట. ఇప్పుడు ఇది ఏ తోట? గెత్సెమనే తోట. మనం మిగిలిన సువార్తలో చూసుకుంటే అది గెత్సెమనే తోట అని కూడా మనకు క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఈ గెత్సెమనే తోటలోనికి వెళ్ళి యేసు ప్రభు వారు వేదన చెందుతా ఉన్నారు. ఇదిగో పేతురును, యోహానును, యాకోబును తీసుకొని వెళ్ళి వారిని అక్కడ ఉండమని చెప్పి మరికొంత దూరము వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదిగో తన యొక్క చెమట రక్త బిందువులుగా మారునంతగా అతడు దుఃఖపడుచు ప్రాణము అతడు మరణమగునంతగా ఆయన దుఃఖపడుతూ ఉన్నాడు.